భూమి మీద ఉన్న జీవకోటికి బువ్వ పెడుతున్న రైతాంగానికి నమస్కారం. మీరు చూస్తున్నారు Evusam TV YouTube channel. ముందుగా మన ఛానల్ ఇంకా కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పది మంది రైతులకు ఈ మంచి విలువైన సమాచారాన్ని షేర్ చేయండి. ముఖ్యంగా మొక్కజొన్న పంటను కూడా ఖరీఫ్లో చాలామంది రైతులు సాగు చేస్తున్నారు. ముఖ్యంగా ఇప్పటికే కొంతమంది విత్తుకున్నారు. ఇంకా కూడా July thirty first July thirty వరకు కూడా మనకు డేట్ ఉందని కూడా శాస్త్రవేత్తలు అధికారులు అయితే సూచిస్తున్నారు. ముఖ్యంగా మొక్కజొన్నలో కలుపు సమస్య అనేది విపరీతంగా ఉంటుంది. మరి కలుపు సమస్యలను ఎలా సమర్థవంతంగా నివారించుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా మార్కెట్లు, అదేవిధంగా శాస్త్రవేత్తలు, అధికారులు, లేకపోతే కంపెనీలు అభ్యుదయ రైతుల నుంచి వెళ్ళి ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఎలాంటి మందులు మంచిగా ఉన్నాయి మార్కెట్లో అనేటువంటి విషయాలను ఇప్పుడు మీకు చెప్పదలుచుకున్నా. ముఖ్యంగా మొక్కజొన్నలో విత్తినటువంటి ఒకటి లేకపోతే రెండు రోజుల్లోనైతే చాలా మటుకు మనందరికీ తెలిసినటువంటి ఆ యొక్క హెర్బిసైడ్ అట్రజిన్. అట్రజిన్ను మనము దాదాపుగా ఐదు వందల గ్రాములను ఒక ఎకరానికి చొప్పున స్ప్రే చేసుకున్నట్లయితే మొక్కజొన్నలో ఒకటి రెండు రోజుల్లో పిచికారీ చేసుకున్నట్లయితే కలుపు సమస్యను కూడా ఒక కొంతవరకు అయితే మనం అరికట్టే ఆవాస్ అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా అట్రజిన్ అనేది మనకు కొన్ని మార్కెట్ల నేమ్తో కొన్ని కొన్ని రకాలుగానైతే లభ్యమవుతుంది. అట్రాడ్రాఫ్ అని, అట్రాఫిల్ అని, అట్రజిన్ అని, అట్రానెక్స్ అని ఇలా రకరకాలుగా కోకొల్లలుగా కంపెనీలు ఉన్నాయి, కోకొల్లలుగా పేరున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కొన్ని కొన్ని టాప్గానైతే ఉన్నటువంటి పరిస్థితి. మెయిన్ మెయిన్గా కంపెనీస్ అయితే ఉంటాయి కదా, వాటిని మీరు కొనుగోలు చేసి స్ప్రే చేసినప్పుడు కూడా ఒక మంచి ఫలితాలు అయితే ఉంటుంది. ఓకే, విత్తిన ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల్లోపు కలుపు సమస్య కూడా ఒక రకంగానైతే విపరీతంగా పెరుగుతుంది. ఆ టైంలో ఏం చేయాలి? ప్రాచుర్యంలో మనకి ఇప్పుడు గత కొన్ని రోజులుగా రైతులు వాడుతున్నటువంటి ఒక హెర్బిసైడ్, ఇది బేయర్ కంపెనీ వారి Laudis అనే హెర్బిసైడ్తో చాలా మటుకు మొక్కజొన్నకు గడ్డి మందుకు సంబంధించి ఏదైతే పేరు ఉంటుందో అది కేవలం Laudis అనేటువంటి నామకరణమే ఉంది. ఇది మామూలుగా కాదు, బాగా అంటే ఒక రకంగా చెప్పాలంటే రైతులు వినియోగించేటువంటి ఒక హెర్బిసైడ్గా చెప్పుకోవచ్చు. దీంట్లో టెం టెంబోట్రయోన్, అదేవిధంగా సర్ఫెక్టెంట్, అదేవిధంగా అట్రజిన్తో కలిపి దీన్ని కొట్టుకున్నట్లయితే కూడా బాగుంటుంది. ఇది నూట పదిహేను ఎంఎల్ ఎకరానికి. అదేవిధంగా సర్ఫెక్టెంట్ ఇది మామూలుగా స్ప్రెడ్ కావడానికి అయితే ఇది ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ను లీటరు నీటికి కలిపి కొట్టుకున్నట్లయితే సమర్థవంతంగా మొక్కజొన్నలో కలుపును నివారించేటువంటి అవకాశం అయితే ఉంటుంది. గడ్డి కొంచెం లేతగా ఉన్న టైంలో కొడితే కూడా బాగుంటుందని కూడా ఇటు రైతులు కూడా వారి యొక్క అనుభవాన్ని అయితే మనతోటి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇండోఫిల్ కంపెనీ, ఇండోఫిల్ కంపెనీలో సేమ్ టెక్నికల్, ఇది ఏది టెంబేట్రిన్, అదేవిధంగా దీంట్లో కూడా అట్రజిన్ అట్రజిన్ కూడా కలుపుకొని కొట్టుకున్నట్లయితే బాగుంటుంది. ఇండోఫిల్ కంపెనీ వారిది కూడా బాగానే ఉంది. అదేవిధంగా బిఎస్ఎఫ్ వారి టింజర్, టింజర్ ఇది కూడా దీంట్లో టోప్రామిజోన్ అనేటువంటి హెర్బిసైడ్ అయితే ఉంటుంది. దీన్ని కూడా వాడినా కూడా మంచి రిజల్ట్ అయితే ఉందని కూడా మనకు రైతులు చెప్పడం జరిగింది. ఇక సింజెంటా క్యాలరీస్ ఎక్స్ట్రా అనేటువంటి నామకరణంతోనైతే లభిస్తుంది. దీంట్లో మెసోట్రయన్, అదేవిధంగా అట్రజిన్ అనేటువంటి కలుపు మందు కూడా మనకు ఉంది. ఇది ముఖ్యంగా లేత దశలో కలుపు ఉన్నప్పుడు మాత్రమే సమర్థవంగా కలుపును నివారించేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇది లిక్విడ్ ఫార్మాట్లో ఉంటుంది. ఇది పద్నాలుగు వందల ఎంఎల్ను ఎకరానికి పిచికారీ చేసుకున్నట్లయితే మొక్కజొన్నలో కలుపు సమస్యను కూడా సమర్థవంతంగా అరికట్టవచ్చని కూడా రైతులు, శాస్త్రవేత్తలు, అధికారులు, కంపెనీ ప్రతినిధులు అయితే వారి యొక్క అనుభవాలను అయితే చెప్పారు. దాని ప్రకారంగానే మీకు ఈ డీటెయిల్స్ని అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ వీడియో కనుక మొక్కజొన్న రైతులు చూస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఈ వీడియోను పది మంది రైతులకు షేర్ చేస్తే వారికి కూడా ఈ యొక్క విలువైన సమాచారం ఉపయోగపడుతుందని కూడా మేమైతే మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం. Thank you so much.